Biggboss season 9 హౌస్లో మరో వీకెండ్ అయితే పూర్తయిపోయింది. అనుకోకుండా ఈ వారం ఒకరు కాదు ఇద్దరు కంటెస్టెంట్స్ అయితే హౌస్ నుండి అవుట్ అయిపోయారు. ఒకరు రాము రాథోడ్, ఇక మరొకరు సాయి శ్రీనివాస్. అయితే ఇక ఒక ఎలిమినేషన్ అనుకున్న టైంలో డబుల్ ఎలిమినేషన్ జరిగింది. ఇకపోతే ఈ వారం నామినేషన్స్ ప్రక్రియ కూడా ఇప్పటికే biggboss హౌస్లో స్టార్ట్ అయిపోయిందట. అయితే నామినేషన్స్ విషయానికి వస్తే గత వారం ఎక్కువగా గొడవలు జరిగినవి పెద్దగా ఏం మ్యాటర్స్ కనిపించలేదు. చాలా సాఫ్ట్గా వెళ్ళిపోయింది హౌస్ హార్మోని మొత్తం. ఇకపోతే ఆ వారంలో బాగా హైలైట్ గొడవ అంటే తనుజ అలానే దివ్య చేసిన ఒకటి, కళ్యాణ్ని డైరెక్ట్గా దివ్య తీసేయడం ఒకటి, ఇవన్నీ కూడా ఈ టాపిక్స్ అన్నమాట మెయిన్గాని. ఈ వారం ఆ నామినేషన్స్ హైలైట్గా మారబోతున్నాయి. నాకు తెలిసిన వరకు ఎవరు దివ్య సారీ తనుజ అయితే ఖచ్చితంగా డ్యామ్ ష్యూర్ రాసి పెట్టుకోవచ్చు మనకి తనుజ దివ్యనైతే నామినేట్ చేస్తుంది. అండ్ ఎగ్జాక్ట్గా కావాల్సిన పాయింట్స్ పెట్టి నామినేట్ చేస్తుంది. అండ్ అంత ఎమోషనల్లో ఉన్నప్పుడు కూడా తను మాట్లాడాల్సిన మాటలు వాయిస్ రైజ్ చేసి తనుజ ఆ మాటల్ని ఇచ్చి పడేసిన తర్వాత ఎమోషనల్ అయింది. కానీ ఆ మాట అంటే తను రియాక్ట్ అవ్వకుండా మాత్రం సైలెంట్గా లేదని చెప్పాలి. తన రియాక్షన్ ఇమీడియట్గా తను ఇచ్చిన రియాక్షన్ మాత్రం తనకి మంచి ఎపిసోడ్ పడింది అనే ఫీలింగ్ అయితే ఆడియన్స్ అందరికీ కూడా వచ్చింది. తనూజ మాట్లాడిన మాటలు హైలైట్ అయింది. అంటే అసలు ఈ సీజన్లో ఏమైందంటే కంటెస్టెంట్స్ అందరూ కూడా ప్రతి దానికి కూడా తల ఊపేస్తున్నారు, అంతేగాని ఫైట్స్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడట్లేదు అనిపిస్తుంది. ఎక్కువగా ఇక తనూజ వాయిసే ఎక్కువగా వినిపించడానికి రీజన్ కూడా అదే అయి ఉంటుంది. సో తనూజ మాత్రం పెట్టాల్సిన పాయింట్ కరెక్ట్ వేలో పెట్టిందని చాలా వరకు కూడా రివ్యూ చేసేవాళ్ళు కానీ అలానే సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఆ వీడియోస్ని కూడా షేర్ చేస్తున్నారు వాళ్ళ స్టోరీస్లో కానీ అంతా కూడా. అయితే ఈ వారం తనూజ తన ఫస్ట్ నామినేషన్ వచ్చేసి దివ్య ఉంటుంది. ఇది డ్యామ్ ష్యూర్ దివ్యకి నామినేట్ చేస్తుంది. అది కూడా తగిన రీజన్స్ చెప్పి భరణి గారిని ఎగ్జాంపుల్గా అప్పుడు పెట్టింది, మళ్ళీ ఇప్పుడు కూడా భరణి గారిని పెడుతుందా, కళ్యాణ్కి చేసిన పాయింట్స్ పెడుతుందా, ఏ టాపిక్స్ పెట్టి దివ్యని నామినేట్ చేస్తుంది అన్నది మాత్రం హైలైట్. ఎందుకంటే తనుజకి ఒక పాయింట్ కాదు చాలా పాయింట్స్ ఉన్నాయి దివ్యని పెట్టి నామినేట్ చేయడానికి. తను వస్తూ వస్తూనే తనుజని టార్గెట్ చేసుకుంటూ హౌస్లోకి వచ్చింది కాబట్టి. అయితే ఇప్పుడు తనూజ ఒక దివ్య తనూజకి ఒక నామినేషన్. సో మరి తనూజ దివ్య నామినేట్ చేసిన తర్వాత ఎవరిని నామినేట్ చేస్తుంది? ఇమాన్యుల్ని చేస్తుందా, భరణి గారిని చేస్తుందా, ఇంకెవరైనా ఎక్స్ పర్సన్ని చేస్తుందా అనేది మాత్రం ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనమాట. సో తనూజ సెకండ్ ఎవరిని నామినేట్ చేస్తుంది అనుకుంటున్నారో కామెంట్స్లో షేర్ చేయండి.